హాయ్ అండి, నేను మీ లతా నరేంద్ర. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసే కొత్త కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీరు చూడొచ్చు. మేము ఎక్కువగా టూర్స్ వెళ్తాం కాబట్టి ఆ టూర్స్ వీడియోస్ అన్నీ నేను అప్లోడ్ చేస్తుంటాను. మిస్ అవ్వకుండా చూస్తే చాలా బాగుంటాయి. మేము వెళ్ళిన అన్నీ చాలా మంచి మంచి టూర్స్ అన్నమాట. ఇప్పుడు మేము వెళ్తుంది నైమిశారణ్యంలో సత్యనారాయణ స్వామి ఆలయానికి వెళ్తున్నాం. సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం మేము కూడా ఫస్ట్ టైమేనండి. ఇవాళే మేము వ్రతం స్టార్ట్ చేసాము. ఇప్పుడు మేమైతే గుళ్ళోకి వచ్చాం కదా. సత్యనారాయణ స్వామి వ్రతానికి మండపాలు అయితే ఉంటాయి. ఇక్కడైతే మండపాలు ఇలా ఉన్నాయి. అంటే మనం ఇళ్లలో చేసుకుంటే మండపాలు వేరేగా ఉంటాయి కదా, ఇక్కడ ఒకలాగా ఉన్నాయి చూసారా. మేము వచ్చిన తర్వాత అన్నీ రెడీగా ఉంచారనమాట. మనం వెళ్ళిన తర్వాత పూజకు కావాల్సిన సెట్ అంతా మనకిస్తారు. మనమైతే ఏమీ తీసుకెళ్లే పని లేదు, అన్నీ వాళ్ళే ఇస్తారు ఒక సెట్. పంతులు గారు మైక్లో ఎలా చేయాలో చెప్తూ ఉంటారు, మనం చేయాలి. కానీ పంతులు గారు అయితే చాలా బాగా చేపించారు వ్రతం అయితే. పంతులు గారు అయితే ఓ మాట చెప్పారండి, మానవ జన్మ ఎత్తిన తర్వాత ఒక్కసారైనా సత్యనారాయణ స్వామి వ్రతం చేయించాలంట. అంటే వ్రతం చేయించడం వల్ల మనకి అంత మంచి జరుగుతుంది అని చెప్పారు పంతులు గారు. వ్రతం చేయించుకునే వాళ్ళు దంపతులుగా కూర్చోవచ్చు, ఆడవాళ్ళు సింగిల్స్ అయినా మగవాళ్ళైనా సింగిల్స్ అయినా కూర్చోవచ్చు. ఇక్కడ మా బస్సులో అయితే సింగిల్స్గా చాలామంది వచ్చారు. వాళ్ళందరూ కూడా సింగిల్స్గా కూర్చొని చేశారు. ఇదిగోండి చాలామంది ఇక్కడ మొత్తం ఒక అరవై జంటలు డెబ్బై జంటలు అయితే కూర్చున్నారండి. మా బస్సులోనే నలభై మంది ఉన్నారు. నైమిశారణ్యం అంటే సత్యయుగం నుండి తీర్థయాత్ర స్థలంగా, ఇంకా భూమిపై మొట్టమొదటి తీర్థయాత్ర ప్రాంతంగా ఉంటుంది. ముప్పై మూడు కోట్ల దేవతలు ఇంకా ఎనభై వేల మంది ఋషులు ఇక్కడ శాశ్వతంగా నివసిస్తారంట. అందుకే ఇది అత్యంత పవిత్రమైన ప్రదేశం అని నమ్ముతారు. ఇక్కడ చేసే ప్రతి పని కూడా పూర్తవుతుందంట. సత్య అంటే సత్యం లేదా ధర్మం. నారాయణ అనేది విష్ణువుకు మరో పేరు. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం మొదట నైమిశారణ్యంలోనే ప్రారంభమైంది. ఈ పూజకు ప్రధాన దేవత అయిన సత్యనారాయణుడు విష్ణువు యొక్క అత్యంత దయగల రూపం. ఈ పూజా సమయంలో సత్యనారాయణ కథను విన్నా కూడా మనం పూజ చేసినట్టే. సత్యనారాయణ కథ, ఈ కథను మొదట విష్ణువు స్వయంగా మానవాళి ప్రయోజనం కోసం నారద మహర్షికి వివరించాడట. సత్యనారాయణ కథను వేదవ్యాసుడు ఇక్కడే సూతకు బోధించాడు. సూతుడు దానిని శౌనకుడికి ఇంకా ఇతర ఋషులకు చెప్పాడట. వ్రతంలో కూర్చునేటప్పుడు మనకి సత్యనారాయణ స్వామి రూపు కూడా ఇస్తారు, రాగిది. ఆ రూపు పెట్టుకొని మనము వ్రతం చేయాలి. వ్రతం చేసిన తర్వాత ఎవరి రూపు వాళ్ళు తీసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ ప్రసాదం కింద అయితే మాకు కేసరి ఇస్తారు వ్రతం చేసుకున్న వాళ్ళకి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు పక్కనే అమ్మవారి పెద్దది విగ్రహం ఉంది, అక్కడికి వచ్చాం. ఇక్కడ పక్కనే చాలా అంటే పది విగ్రహాలు అమ్మవారి అవతారాలన్నీ చిన్న చిన్న ఆలయాలుగా పక్కన ఉంటాయి అన్నమాట. చాలా పెద్దదండి గుడి అయితే మాత్రం బాగుంది. ఇక్కడ మహర్షులు అనేక యజ్ఞ యాగాదులు చేశారట. ఆ సమయంలో సూతుడు అష్టాదశ పురాణాలు వినిపించాడట.
నైమిశారణ్యంలో దాదాపు ఎనభై నాలుగు వేల మంది మునులతో శౌనక మహర్షి సమావేశమై భాగవత పారాయణం చేశాడని చెప్తారు. ఇక్కడ అమ్మవారి పెద్ద విగ్రహానికి చేతికి మూడు తేనెతొట్టెలు ఉన్నాయండి, చాలా పెద్ద పెద్దవి. మాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది, చాలా పెద్ద పెద్ద తేనెతొట్టెలు అనమాట అన్నీ. గుడి అంతా చూపించాను కదండి, చాలా పెద్ద గుడి. వ్రతం చేసుకున్నాం కాబట్టి స్వామివారి దర్శనానికైతే ఆలయంలోకి వెళ్తున్నాం. వేదవ్యాసుడు మహాభారత గాథను మొదట తన కుమారుడు శుకమహర్షికి ఇక్కడే చెప్పాడట. వ్యాసుడి శిష్యుడైన వైశంపాయనుడు ఇక్కడే ఒక మహాయాగం నిర్వహించి మహాభారత పారాయణం చేశాడు. వైశంపాయనుడు చెప్పిన కథను సూతుడు మరోసారి శౌనకాది మునులందరికీ ఇక్కడే చెప్పాడు. ఈ ఆలయంలో సత్యనారాయణ స్వామి ఆలయంతో పాటు అమ్మవారి ఆలయం, శివాలయం, ఇంకా లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు కూడా ఉన్నాయండి. విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి, చాలా కళగా ఉన్నాయి. సత్యనారాయణ వ్రత విధానాన్ని కూడా మొదట నైమిశారణ్యంలోనే సూత మహాముని శౌనకాదులకు వివరించాడు. ఇలా ఎంతో ప్రాధాన్యం ఉంది ఈ అరణ్యానికి. ఇక్కడ వ్యాస మహర్షి ఆశ్రమం, దధీచి ఆశ్రమంతో పాటు కొన్ని దేవాలయాలు ఉన్నాయి. నాతో పాటు సత్యనారాయణ స్వామి ఆలయ దర్శనం మీరు చేసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. నేను మీ Latha Narendra. Thanks for watching.